పర్యావరణాన్ని కాపాడడంతో పాటు పక్షులకు రక్షణ కల్పిస్తామని కొల్లేరు వాసులు కేంద్ర సాధికారిక బృందానికి మొరపెట్టుకున్నారు. మానవీయ కోణంలో పరిష్కారం చూపాలని వేడుకున్నారు. సొసైటీలుగా ఏర్పడి సాగు చేసుకుంటున్న భూములపై హక్కులు కల్పించడంతో పాటు ఆపరేషన్ కొల్లేరులో భాగంగా ప్రకటించిన ప్యాకేజ్ అందేలా చూడాలని కోరారు. ఈ అంశాలన్నీ సుప్రీంకోర్టుకు అందిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు.
ఎన్నో తరాలుగా కొల్లేరుపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నామని, ఇదే తమకు జీవనాధారమంటూ కేంద్ర బృందం ఎదుట కొల్లేరు ప్రాంత ప్రజలు, లంక గ్రామాల్లో నివసిస్తున్న వారు గోడు వెళ్లబోసుకున్నారు. పర్యావరణాన్ని కాపాడుకుంటూనే ఇక్కడికి వచ్చే అరుదైన జాతి పక్షులను సంరక్షిస్తామని కేంద్ర సాధికారిక బృందం ఎదుట వారు ప్రతిజ్ఞ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో వచ్చిన నలుగురు సభ్యులతో కూడిన సాధికారిక బృందం కొల్లేరు ప్రాంతంలో పర్యటించింది. రైతులు, ప్రజలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు సేకరించింది. కొల్లేరు పరిసరాల్లోని 122 లంకలకు చెందిన ప్రజల నుంచి వినతులు స్వీకరించింది. 2006లో అప్పటి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని ప్రజాప్రతినిధులు కేంద్ర బృందానికి వివరించారు. ఆపరేషన్ కొల్లేరు చేపట్టినా సక్రమంగా సరిహద్దులు నిర్ధరించలేదన్నారు. కాంటూరు పరిధిని 3కు కుదించి గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించేలా సుప్రీంకోర్టుకు సిఫారసు చేయాలని కోరారు. ఇక్కడి ప్రజలకు చేపల వేటే ప్రధాన జీవనాధారమని, వారికి జిరాయితీ భూములపై హక్కులు కల్పించేలా సిఫారసు చేయాలని సూచించారు.
పర్యావరణాన్ని మన ప్రాంతంలో మనం ప్రేమించినటువంటి బహుశా ఏ ప్రాంతంలో కూడా ఎవరు ప్రేమించరు. పర్యావరణానికి నష్టం కలిగించేటువంటి ఏ విధానపరమైన నిర్ణయము, ఆలోచన కూడా మనం చేయమనేటువంటి విషయం వేళ మేము సిఈసి కమిటీ సభ్యులకు చెప్తాం. కానీ ముందుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాడు కడుపు నిండా తిండి తినే పరిస్థితి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో రైతులకు న్యాయం జరుగుతుంది. జిరాయితీ భూములు కూడా చాలా మంది రైతులు నష్టపోయినటువంటి సందర్భం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.
పర్యావరణం 100కి 100 పాళ్ళు అవసరం. కోర్టులు ఒకవైపే చూస్తాయని మనం అనుకోవద్దు. మరి గతంలో ఎలా ఉన్నప్పటికీ కూడా మొన్న సుప్రీంకోర్టు చాలా సంవత్సరాల తర్వాత పర్యావరణంతో పాటు ప్రజల రక్షణ, అంటే ఎన్నాళ్ళు ఆధారపడి ఉన్నారు, ప్రజల బాగోగులను కూడా చూసుకుంటూ మనం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మరి చీఫ్ జస్టిస్ గారు మాట్లాడటం అనేది మరి చాలా గొప్ప పరిణామంగా మనం చెప్పుకోవాలి.
ప్రజలకు ఏం కావాలో, వారు ఏం కోరుకుంటున్నారో అన్ని అంశాలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తామని సాధికారిక బృందంలోని సీనియర్ సభ్యుడు చంద్రశేఖర్ గోయల్ తెలిపారు.
There is an order from the Supreme Court which says that CEC has to look into certain aspects, and that we are on today we have seen some of the sites, and then we will take a view as to what exactly we can do for the benefit of the local people and also for the wildlife. We have certain limitations. We cannot go beyond the scope of the order that has been passed by the Honorable Supreme Court, but within that limitation, whatever best we can do, we will try to See that the people and the wildlife both coexist and live peacefully in this environment.
ఇవాళ కొల్లేరు ప్రాంతంలోని నిడమర్రు మండలంలో పర్యటించనున్న సీఈసీ సభ్యులు అనంతరం అమరావతి వెళ్లనున్నారు.